ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 2 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేస్తుందని, మిగతా గ్యారంటీలను కూడా త్వరలోనే అమలు చేస్తామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. రేగొండ మండలం కనిపర్తి, నాగుర్లపల్లి, దామరంచపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రజా కార్యక్రమంలో పాల్గొన్నారు. 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. ప్రజలు తనపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు ఎమ్మెల్యే సత్యనారాయణరావు.
ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, కుటుంబ పోషణ నడుపుకునే కొరకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పినాం. నెలకు 2500 రూపాయలు కూడా ఈరోజు మీకు అందించే కొరకే ఈ గ్రామ సభ నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు చేయూత పథకం కింద 2000 ఉన్నటువంటి పెన్షన్ను 4000 రూపాయలు అందిస్తాం. వికలాంగుల పెన్షన్ కూడా 6000 ఇస్తాం, 6000 ఇస్తాం. మహాలక్ష్మి పథకంలో మీకు 2500 ఇస్తూ ఈరోజు వంట గ్యాస్ సిలిండర్ కూడా 1050 రూపాయలకి ఇస్తున్నారు. దాని 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ను అందించడమే మరి యొక్క గ్రామ సభ ఉద్దేశమని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మీకు కొత్త రేషన్ కార్డు లేకున్నా గత 10 సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డుల కొరకు, కొత్త పెన్షన్స్ కొరకు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇండ్లు లేని వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టించడానికే ఈ గ్రామ సభ నిర్వహించాం. కానీ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ అర్హులైనటువంటి వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో గ్రామ సభ నిర్వహించి మీతో దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తుల తర్వాత విచారణ జరిపించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు, దళితులు, గిరిజనులు ఉంటే ఇండ్ల స్థలాలు లేకపోయినా కొనిచ్చి 6 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లు కట్టించడమే ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం, లక్ష్యమని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఇంకా కూడా రైతాంగానికి 24 గంటలు కరెంట్ ఇస్తూ మీరు గృహ వసతి కొరకు కూడా ఎవరైతే అర్హులు ఉంటారో 200 యూనిట్ల వరకు కూడా కరెంటును మాఫీ చేయబోతున్నాం. జీరో బిల్ వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ విషయాలన్నీ పారదర్శకంగా ఒక్క రూపాయి లంచం లేకుండా నిజాయితీగా పని చేయడమే ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం, లక్ష్యమని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈరోజు రైతుల దగ్గర రైస్ మిల్లోడు 1 కిలో కట్ చేసిన, ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర ఒక అర కిలో జోకిన కఠిన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఫారాల కొరకు, జిరాక్స్ కొరకనో డబ్బులు వసూలు చేయవలసిన అవసరం లేదు. మీరు ఎంపీడీఓ గారు దరఖాస్తులు ఇస్తారు. 6వ తారీఖు ఇవాళ సాయంత్రం వరకు అవసరమైతే రేపు పొద్దున కూడా ఇవ్వండి. కంప్యూటరైజేషన్ అవుతున్నాయి, చేసి అన్నీ కూడా కంప్యూటర్ ప్రభుత్వానికి నివేదిక పోతుంది. ఆ నివేదిక ఎన్ని దరఖాస్తులు కనుపర్తి నుంచి వచ్చినాయని లెక్క చూసిన తర్వాత విచారణ జరిపి అర్హులైన అందరినీ గుర్తించమని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారంగా మీకు మరి అర్హులైన వారికి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, మిగులు రాష్ట్రాన్ని 6,76,000 కోట్లు అప్పు చేశారు. అప్పులు తీర్చాలి, మీకు ఇచ్చిన మాట నిలబెట్టాలి. ఈరోజు ఈ నిలబెట్టాలంటే మీ రోజు ఆస్తులు ఉన్నాయి మాయి, మేము అప్పులే చేసి ఆస్తులు ఉన్నాయి అంటున్నారు. కాళేశ్వరం 1,00,000 కోట్లు పెట్టారు, 9 పిల్లర్లు నీళ్ళల్లో మునిగినాయి, ఆస్తి నీళ్ళల్లో ఉన్నది, అట్లా ఆస్తులు ఉన్నాయి. కనుక ఏదేమైనా అవన్నీ చూపెట్టుకుంటూ అప్పులు తీర్పుకుంటూ మనము ఈ గ్యారంటీ పథకాలను నిజాయితీగా అమలు చేస్తాం. నేను కూడా వచ్చే బుధవారం నుంచి నా క్యాంప్ ఆఫీసులో కూడా ఈ నియోజకవర్గ రైతాంగ సమస్యలు కానీ ఏ సమస్య ఉన్నా దరఖాస్తులు తీసుకుంటా. తీసుకొని జిల్లా కలెక్టర్తో, జిల్లా అధికారులతో ఏ పనైనా ఉంటే ఆ పరిష్కారం అక్కడిదక్కడనే పరిష్కరిస్తా. ఒకవేళ ఈ జిల్లా స్థాయిలో కాని పని ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి కానీ మంత్రుల దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యను నా భుజాన మీద వేసుకొని మీకు సేవ చేస్తాను. ఈ సందర్భంగా మీకు.